అంతేనా?
మేము వేసారే ఉంటాం, మీరు చూసారే ఉంటారు.
కొంచెం రిస్క్ అయితే అయింది ఈ చేపకి.
గిరి గిరి గిరి.
చాలా రిస్క్ అయింది, మామూలు రిస్క్ కాదు నాయన.
అక్కడ పోతున్నావు అది. చాలా మీద ఎక్కువ.
ఏ తెగదు,
అరే దానికి చిక్కలేదు బాయ్.
వచ్చేసింది గాలం వచ్చేసింది.
దానికి చిక్కలే. ఇగో
ఏ ఊసిపోయింది ఇప్పుడు ఊసిపోయింది. వద్దు, దానికి నత్తా తీసిపెట్టు.
వస్తుంది కదరా.
పడతాడు.
ఆయన కుర్రమాట కనిపించకూడదు పెట్టుకున్నాడు. నేర్పారు అదే జరా ఒకటిగా. హలో గాయ్స్, నిన్నైతే చూసారు కదా, ఇగో ఇదే స్పాట్లోనైతే మావాడు మా Daniel bhai free style fisher అనమాట. యూట్యూబ్ ఛానల్ ఉన్నది, ఆ ఛానల్లో నా ఛానల్లో వస్తుంది. ఒక 8.5 కిలోల బొచ్చనైతే కొట్టినాం, ఇంత పెద్దగా ఉంది. అదే ప్లేస్లో చేస్తున్నాం అనమాట. ఇగో బయట స్పెషల్ బయట అనమాట. ఈ బయట బాంబే బయట.
బాంబే.
బయటకు సంబంధించి నేను మీకు కామెంట్ సెక్షన్లోనన్నా లేకపోతే డిస్క్రిప్షన్లో చెప్తా, ఇలా చెప్తే బాగుండదు భయ్. ఇగో ఇప్పుడైతే ఫీడర్లు ఒక 5 ఫీడర్లు అయితే రెడీ చేసినాము. మీరు రెడీ చేసుడు చూపించుడు ఒత్తుడు ఇట్టొత్తారు అట్లొత్తారు అంటే సోది దింగుతున్నాం ఎందుకు రావే అంటారు. ఇప్పుడు కూడా సోది లేకుండా రప్ప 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 ఏడేసామో చూద్దాం రారి. ఫస్ట్ అయితే ఇటు వేసుకుందాం ఒకటి. నిన్న ఇటే కొట్టినావు కదా, ఈ మూలకే కదా.
ఇకనే ముంగడ.
ఇగో ఫస్ట్ ఫస్ట్ ఆ మూలకే కొట్టింది కాబట్టి అటే వేస్తున్నా. అయ్యో రామచంద్ర, జంగు పట్టింది అంతా పోయింది. బయట అయితే పోయింది జరంతా, ఏం పర్వాలేదు.
తీసి ఇంకోటి
ఫస్ట్ ఫస్ట్ అయితే చేస్తే ఎట్లా,
గట్టి తిప్పకుండా
నేనే చేసిన.
సాల్ సాల్.
చాలంటవా?
మరి నిన్న నేను అదే లాంగ్లో వేసిన.
సరేలే ఏదో ఒకటి. ఇంకో ఈడైతే వల తీసేసి ఈడే వేసిపోయారు. ఇది కొంచెము బుడుగు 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 ఉంది కాబట్టి జర్ర
బాంబే బయట కదా, ఎట్లా నడిచిపోతుంది.
బాంబే బయట జరంత జంగు పట్టినట్టు అయింది. సరిపోతుందంటవా?
మస్తు.
రెండు అయితే ఇటు వేసిన, ఇంకా రెండు అటు కొడదాం. ఒక దిక్కు ఇటు కొడదామంటావు, ఇటు కొట్టున్నా రెండు, లేకపోతే అటు కొట్టేద్దామా?
రెండింటి కొట్టు. అటేమో ఇక్కడనే కొట్టు, ఆడ తీయలేం.
చేప రాదంటావా? ఆడ
చేప తిరుగుతుంది కానీ పడితే కంపకే.
ఇగో ఈ గుద్దా గిట్లనే వేస్తున్నాము, అటే పడతాయి. ఎక్కువ ఊపి ఊపేసరికి అది
నిన్న తీసింది అదే ఫీడర్.
దీనికే ఇదే ఇదే ఊడుదలు వచ్చి అప్పుడప్పుడు ఇది పనులు అయితే పడ్డాయి. చూద్దాం, జర గట్టిగా ఒత్తుకోవాలన్నమాట. ఎందుకంటే మన బాంబే బయట మెత్తగా ఉంటుంది, పాపతో పాయ పాయలాగా ఉంటుంది మెత్తగా. ఏది అదే కాదు, ఇదేనా అది?
అదే.
సరే ఓకే గైస్, చేప పడ్డాక చూపిస్తా చూడు.
అన్న గుంజుంది గుంజుంది గుంజుంది.
ఏడుగోదు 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 ఏడుగో, టెన్షన్ టెన్షన్ టెన్షన్.
ఏందిరా?
పెద్ద అంటావా అన్న?
జర్ర అల్క గుసు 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 గుసు.
జాగ్రత్త.
ఇట్లా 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 వీడియో ఇట్లా తీసుకుంటా. అమ్మో ఇది నడుములు నొప్పి. ఓ గుసు గుసు అమ్మ గుంజుకుపోతుంది ఇది.
టైట్లో అవుతుందా లూజ్లో అవుతుందా?
అయితే లేదు కానీ వస్తుంది.
సైడ్కి వెళ్ళిపోతుంది.
గూటమే రాజు.
దిగు దిగు, ఆ డబ్బాలో అవుతుంది ఇది.
రెండు రెండు పడ్డాయి.
ఓకే ఓకే, అంతేనా?
అమ్మగారు తాగింది నీళ్ళు. పోనీ అమ్మ, ఈ వైర్ మొత్తం గిట్ల
ఏం దేనుకుందో చూడు, తీసేసేయి.
ఏం కాదులేగా.
ఏ ఒకటి ఊసిపోయినట్టుంది. అరే రే, రే, మెల్ల మెల్ల రాజా,
రాళ్ళు
మెల్ల మెల్లనే మెల్లనేది కంగారం లేదు.
అడి చేసి ఇటు చేసి అయితే ఒక 4 కిలోలు ఉంటుంది. ఇది
ఉండొచ్చు, ఇంకెక్కువనే ఉండొచ్చు.
4 కిలో అయితే కొట్టేసినాం అనుకో.
బొంబాయి బైట్ బాగానే పనిచేసింది బాయ్.
బొంబాయి పెట్టి పని చేస్తుంది, పని చేయకపోతే ఎట్లా?
కానీ అన్నీ ఓ దగ్గర చేసింది. మళ్ళీ ఇప్పుడు అన్నీ తీసి సెట్ చేయాలి.
అంత రచ్చ రచ్చ చేసి చిత్తి చిత్తి చేసింది. అబ్బా ఫోన్ అంతా కంపు కంపు చేసింది కదా దీని ఇంట్లో.
ఫోన్ మీద పడ్డదా?
ఇగో ఇట్లా అయితే పడ్డది. చూద్దాం ఇంకా మళ్ళీ నెక్స్ట్ షికారులు ఏమవుతుందో చూద్దాం.
అమ్మగారులు ఏం చేస్తున్నాయి?
అమ్మగారు పండుకున్నాయి. సో గైస్ చేపనైతే పడ్డదిగా, మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ ఫీడర్ వేస్తున్నా చూడుర్రి. ఇగో సేమ్ స్పాట్లోనే వేయాలి. ఇగో దగ్గర దగ్గరనే వేసుకోవాలన్నమాట. అది కిందికి దిగిన తర్వాత టైట్ చేసుకోవాలి. ముందే టైట్ చేసుకున్నాం అనుకో అది మీదికి మనం కిందికి అయినట్టు అవుతుంది కథ. అది కిందికి దిగని ఫస్ట్ అయితే. ఇక మళ్ళీ పర్మన్నది
కాలు తగిలింది, రాయి పడింది, రాయి తగిలిందేమో.
అంతేనా? అటు చేసి ఇటు చేసి అయితే మొత్తానికి అయితే సాధించినాము. ఇంకా చాలా ఉంది, దానికి మూత కడదాం ఇక. అన్నా పోతుంది కరా కరా కరా. Very good.
ఇట్లా ఉంటుంది చూడు మనతో దెబ్బ.
ఇక్కడ ఇక్కడ అక్కడ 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 ఇక్కడ ఇలా వచ్చింది అనుకో, ఇలా పడుతుంది బాయ్. అక్కడ అక్కడ పోయి ఏమో చెప్తున్నా, ఇలా పడుతుంది అది.
పడ్డది అందులో ఆల్రెడీ. నువ్వు చూడు,
వచ్చింది ఏ గీ దీని గుంజురా ఒక రోజు ఇక్కడ
వచ్చేసినట్టుంది. గుడ్డది లేపైతే
బుడ్డదో పెద్దదో ఏదైతే ఏమున్నాయా గుంజనీకి.
మెల్ల మెల్ల రాజా రాళ్ళు.
అరే ఫీడర్లు తెగిపోయింది రాత్రి, జర ప్రయోగమైంది.
అంతేనా?
బాయ్ అక్కడ పోనీ, ఇక్కడ రాని. నీ అమ్మ గీ బుడ్డదానికే గిట్లా ఏది బొచ్చే.
ఇది కూడా పోతుందా? అరే రే పట్టుకోరా పట్టుకోరా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
నేను గుంజుతాను, నేను గుంజుతాను, నేను గుంజుతాను.
పెద్దది పడ్డది బాయ్.
అందుకే గుంజుతాను. నువ్వు అయితే నీళ్ళలో దిగుతావు, నువ్వు నీళ్ళలో దిగుతావు.
వస్తాయి
ఏ దాన్ని తీసి అవసరం తొందరగా. ఏ ఇది పోతుందా?
పట్టుకో.
దాన్ని తీసి అవసరం.
పట్టుకో, అక్కడ పోతుంది అది.
ఏమైంది?
ఏ చాలా టైట్ పోతున్నా.
ఏ గుంజానా?
ఏ చాలా టైట్ ఉంది.
ఏముందో బాయ్ నువ్వు
ఏ అట్లా లాగా తెగిపోతాయి.
ఎక్కడ తెంపు రావు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నువ్వు దెబ్బతే కదా ఆయన.
దెబ్బకు దెబ్బకు లేట్ అయినా పర్లేదు.
తెంపు ఎప్పుడైనా సరే తెంపొచ్చు.
అట్లా అట్లా లాగా తెగిపోద్ది.
అనా అది పోతే డీల్ ఇవ్వాలి.
టైట్ పట్టుకున్నా.
తీసుకో తీసుకో.
ఎక్కడ పోదు బాయ్ అది.
గాలి అలా అలా కాడ శిశుకాడ
నువ్వు నీళ్ళలో దిగుతావు. నువ్వు
ఈ గీలాల అసలు
కేసుకులే కాడ.
ఏ ఈతలు పడగలవు.
ఎక్కడ పోదు.
నువ్వు అక్కడికి వెళ్ళి దిగిపో.
అది అక్కడ ఏమో ఇక్కడనే వస్తుంది.
ఎటు పోవాలి నేను?
ఎక్కడ పోదు, ఇక్కడనే వస్తుంది. మెల్ల డీల్ ఇస్తే ఇప్పుడు ఏమో గీనే ఉంది, పైప్ కానే ఉంది,
నువ్వు నీళ్ళలోకే ఉండు రాజా.
దిగానా దిగానా రాజా?
గీనే ఉంది. ఏమవుతుంది
కర్రకి పోయింది,
ఇక్కడ వస్తుంది బాయ్, అదే వస్తుంది.
ఏం కాదు ఏం కాదు, ఏమైతుంది?
జర డీల్ ఇచ్చి పెట్టు కొంచెం ఇట్లా
కరెక్ట్ కదా.
ఓ గానే ఉంది, గానే ఉంది. అగో కర్ర కాదు, గానే ఉంది.
కర్రకేసుకుంది.
పోదు ఈ పైప్ కాడ ఇట్లా మెల్ల డీల్ ఇచ్చి ఇక్కడ గురించి
ఆ కర్రకేసుకుంది అని చెప్పినా నేను.
దిగామా?
ఏందన్నా గిరిదాకా వచ్చింది, నువ్వు కర్ర పడితే ఇక్కడ ఉంటుంది.
ఏహే కర్రకేసుకుంది.
పట్టుకోరా.
అది అది బొచ్చ కాదా? అది
ఇగో
బొచ్చనే
బొచ్చ కాదా?
ఇలా ఫోన్ ఉంది చూడు, మంచిగా చూడు.
బొచ్చనేనే
నువ్వు అట్లే గట్టిగా పట్టుకోరా.
ఫీడర్లు ఉంటాయి జాగ్రత్త.
చూసి సో ఇట్లా ఉంటుంది అనమాట బొంబాయి బయట. ఏం చేస్తావు పోయినా?
లగాయించి లగాయించి కొడుతున్నావు.
మనం అడుగు పెట్టంగానే షికారా.
నీ పాదం బ్రహ్మపాదం రా నీది.
నిజంగా నేను ఏందనుకుంటున్నావు?
ఏ అమ్మా
నేను చాలాసార్లు ఆడ వచ్చినప్పుడు కొరమడలు కూడా పొట్టు పొట్టు కొట్టా.
కొంచెం ఆ ముళ్ళే ముళ్ళే నాకు తెలుసు, చూసిన చిన్న ముళ్ళే ఉన్నాయి మొత్తం.
ఇగో ఈ కర్ర ఇక్కడ ఉంది. ఇగో ఈ కర్రను చూసిన ముంగట దానికి తట్టుకుని దారము దాన్ని ఇడిపి
చెప్తున్నా ఇసిరేరా జరా ఇద్దరు కొంచెం
వదిలేసి వదిలేసి దాన్ని ఏం పట్టుకోకూడదు. ఎలా గాలో చేసుకోగలరా?
చూసి చూసి రాజా
డాన్సర్ బొమ్మ వేటి అంటే వచ్చేసాయి.
వెరీ గుడ్.
అట్లా లోపు తక్కువ ఉందిగా.
అయ్యా ముళ్ళండి అటుకని
ఆయన తీసుకొచ్చేస్తున్నాడు, తీసుకొస్తాడు. చూస్తారు కదా అట్లుంటది మనతోనే కథ.
ధైర్యం కూడా ఉండాలి నీళ్ళలో కోవాలంటే.
డేర్ ఉండాలి. ఈ చేపలు పట్టంగానే ఉత్త పని కాదు కానీ
గుంజనీకి కూడా ధైర్యం ఉండాలి.
కూడా దమ్ము ఉండాలి.
ఇగో అట్లా పోనీకి కూడా కొంచెం ఉండాలి.
మంచిగా గుల్పరం కళ్ళు తాగాలి.
దారం పట్టుకురాజన్న
ఇడిపించేసినావా?
ఏం తీయలే.
అవతల అవతల. కొంచెం రిస్క్ అయితే అయింది ఈ చేపకి.
గిరి గిరి గిరి.
చాలా రిస్క్ అయింది, మామూలు రిస్క్ కాదు నాయన. వారే వా,
ఆల్మోస్ట్ ఆడ 7-8 ఫీట్స్ ఉంటుంది లోతు.
7-8 ఫీట్లు ఉంటుంది. Almost video everything we shoot Yuvasekhar Kodangal అయింది. వా అమ్మా మనోడు
చూపి చూపి అక్కడ చూపి.
ఇగో మహారాజా, ఇగో మహారాజా అయితే పట్టుకొచ్చిండి అలా.
చూపి చూపి.
ఖుషి ఖుషి మొక్కలల్లా స్మైల్ చూడరు ఈడ.
వారే వా వారే వా. మినిమం అనుకో, బ్యాక్ టు బ్యాక్ ఫిష్ అనమాట.
చూస్తుంటారు ఇలాంటి వీడియోస్ మళ్ళీ ఇంకోటి.
ఏ చూస్తున్నా తీస్తూనే ఉండు నువ్వు ఆ వీడియో స్టార్ట్ చేయి.
మేము వేసారే ఉంటాం, మీరు చూస్తూనే ఉంటారు.
ఇగో మొత్తం గిన్నె అయితే పట్టించారు.
ఇంకా ఈడొకటి గుచ్చుకుంది, ఈడొకటి గుచ్చుకుంది, అందుకని అది ఎక్కడిక్కడ పోతుంది.
అది కూడా చూపి. ఏమో నేను దాని సంగతి మర్చిపోయినా.
ఇగో
ఇది
నువ్వు చేయి కాదు నేను తీసాను చేతి.
ఇగో ఇక్కడ చూడు, బ్యాక్ టు బ్యాక్ బంపర్ ఆఫర్. ఇగో
భార్యాభర్తలు కలిసి వచ్చినట్టు, భార్యాభర్తలు కొత్త దంపతులు.
కొత్త నూతన వధు వారులను ఆశీర్వదించారు కదా.
ఏదన్నా ఒకటి.
ఇవాళ నూతన దంపతులను అయితే మేము
అది అసలు ఫోన్ కూడా పోదు రాజా.
పోదు అసలు, రెక్క కిందకి వేస్తుంది.
రెక్క కింద పడదంటే కథమే. ఇక్కడ తీసుకురా, ఇక్కడ తీసుకురా. వారే వా. కానీ మనం డేరు డాష్ ఎక్కువ.
ఇంత దానికి ఆట ఆడిపిస్తున్నారు.
అక్కడ చూపి ఇటు ఇటు అనుకో.
ఇక్కడ ఇంకా
అట్లా
చెడ్డి కాదు, కొంచెం కవర్ చేసుకో.
ఏ షెడ్డుగా
అట్లా.
ఏ ఏం కనబడతలే, చెడ్డ అడ్డం ఉంది.
ఆయన డ్రాయర్ల కుర్రమాట ఉంది, ఆ కుర్రమాట కనిపించకుండా ఓన్లీ బొచ్చలే చూపిస్తారు.
ఢిల్లీ చేప, ఢిల్లీ చేప, ఢిల్లీ చేప అది.
బొంబాయి బయట భలే పని చేస్తా. మన వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలా బా నువ్వు బొంబాయి బయట.
ఆ బొంబాయి బయట చెప్తాము, 100% చెప్తాము. కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ పెడితే బొంబాయి బయట ఎట్లా వాడాలి, ఏ ఏడికెళ్ళి తేవాలి, ఏడు అమ్ముతారో కూడా చెప్తాము. దీన్ని ఎట్లా చేస్తావు నాయన?
ఇక్కడ కడతా, ఆడ కడతా, ఇక్కడ కట్టరా ఇక్కడ
ఏడా
ఈడ కట్టినా
జర లోతుంటే అన్ని ఇష్టం మరి.
చెప్పే తుపుకున్నది అయిపోయింది నా చెప్ప అయితే. ఏం చేస్తాం, రెడ్డానికి ఏంది దడ్డు మీద చింత అన్నట్టు ఇంకోటి కూడా ఉరకగల మళ్ళీ లేని పొందాం అక్కడ.
ఒకటి కావాలంటే ఇంకా 3 అవుతున్నాయి,
3 ఎక్కడ 3 5 ఉంటాయి ఇంకా.
ఇంకా 5 అవుతున్నాయి అంట. చూద్దాం మరి.
మొత్తం 7 వేసినాం. ఫస్ట్ 5 వేసినాము, తర్వాత 2 వేసినాం.
అంతే, ఇంకేముంటాడు మన ఊళ్ళోనే ఇక్కడ పోతుందేమో కానీ.
వ్యూ అయితే చూడరు ఒకసారి, చూసిరు అనుకుంటారు అయితే ముందుకే.
ఓకేనా? ఏదిరా
గుంజు.
గుడ్డదే పట్టుకొని గుంజి కాదు.
ఈ బుడ్డ దానిలాగానే కనిపిస్తుంది అది, కానీ బుడ్డది కాదు, బురక అవుతుంది లాస్ట్కి వస్తే.
ఏ నీకు టెన్షన్ లేదు, అది గుంజుకొచ్చే బాధ్యత మనదే.
అంతే అంటావా?
చూడు నువ్వు ఏందనుకుంటున్నావు, మినిమం ఉండదు మనది. అది లేదు గుడ్డమే ఒకటి అసలు దగ్గరికి వచ్చినాక నీకే ఎంత దగ్గర దగ్గర ఉంది.
అంతే అంటావా?
ఏ అట్లా నేను లేదు కానీ దీనికి వచ్చింది.
బుడ్డదే 2 కిలో అంటుందట. ఏ బుడ్డది ఎందుకు అవుతుంది?
ఏయ్
మెల్ల మెల్ల అట్లా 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 అట్లా.
ఇచ్చుడుతున్నా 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 ఎక్కడ
ఇంత టైట్ పట్టుకోక ఏళ్ళు తెగుతాయి. బుడ్డదే అంట, బుడ్డదే.
చెడ్డి ఇప్పాలి ఇప్పుడు నువ్వు.
గుడ్డ ఇది అసలు ఇది కూడా కొలుతుంది, రెండు కొలుతుంది.
అది కాదు, అది కాదు, దానికి దక్కింది అది.
మెల్ల మెల్ల మెల్ల, అంత గట్టిగా పట్టుకోకు, అంత గట్టిగా పట్టుకోకు రాజా.
ఏ పెట్టిన నిప్పు
అయ్యా
పట్టుకోవాలి మనతోటి కాదు ఇక.
నువ్వు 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 లోపల లోపల పోవాల్సింది.
అటు చేసి మళ్ళీ నన్నేనా?
నువ్వే పోవాల్సింది, వీరునివి,
ఏ మరి నీకేం చెప్పినా చెడ్డి ఇప్పమని చెప్పినానా?
వీరుడు దూరుడు సూర్యుడు అది పైప్ కిందకి వస్తారు.
చేపల వీరునివి.
అది ఇక
మా నాన్న పడ్డా ఒకటేనా?
స్టాప్ ఉన్నాను ఉన్నాను.
నోరు తెచ్చిందాడ
ఇక్కడ మీరే ఇక్కడ
ఏ నువ్వు దిగు ఫస్ట్.
దెంగేసింది చేప. పోలే పోలే దియో ఈ దీన్ని కట్టింది. దా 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 పైపు కాదు, వలకు తట్టింది.
ఏ బాగానికి ఉంది పైప్కే ఉన్నావు.
డబ్బులు అయితే అమ్మ అది
ఏ
ఇటు వైర్ దాటు.
శత్రువంశ యోధుడు. కాలభైరవా అంతేనా? వీరాది వీరుడు సూర్యుడు సులేమాన్ ఖాన్. What happened?
ఓ పెద్దది బాయ్.
కిర్కీ బాయ్, సొంట్ల కిర్కీ బాయ్, సొరికెలకు చూస్తురా గాయస్, మా
ఓ పోయిందిరా,
వీరుడు సొరికెలకు ఇరికిచ్చిండు దాని సొరికెలకు.
దొరకలేదు, సుల్లలేదు.
అంతేనా?
చాలా మీద అయిపోయింది.
ఏ తెగదు.
అరే దానికి చిక్కలేదు బాయ్, దానికి చిక్కలే.
వచ్చేసింది గాలం వచ్చేసింది.
ఇగో
ఏ ఊసిపోయింది, ఇప్పుడు ఊసిపోయింది అంటే నాకు
ఓ గౌతలకాయలు రక్తం కూడా వస్తుంది చూడు.
నేనే వస్తున్నా దానికి.
తీ తీ తీ.
వచ్చినావు కానీ ఆ కుక్కలు సేమెట్ లోపల మొత్తం సేమెట్ ఇరికే. వెరీ గుడ్. చూసి రావద్దు చేయను. వచ్చిందా కదా?
చాలా
వద్దు సీను.
అసలు దీన్ని అది చిక్కుంది, ఇల్లు దాకా వచ్చింది. అడిగి రాగానే దిగేసిండు అది.
నేనేం చెప్పినా?
మళ్ళీ
వద్దు, దానికి నత్తా ఇచ్చిపెట్టు.
వస్తుంది కదరా, రెండు పడ్డాయి ఇంకోటి రెండు సార్లు. ఇంకేంది
ఏం చేస్తాము?
ఏది ఉంటుంది? 3 కిలోలు 4 కిలోలు, 3 కిలోలు ఉండదు.
ఎంత?
ఉండదా?
3 కిలోలా?
ఏ ఉండదా?
తక్కువ తెచ్చుకొని జోకాలి ఉంటుంది, ఈజీగా ఉంటుంది. 3 4.
3 కిలోలు ఉండదా?
రా నువ్వు రా, రా బయటికి రా.
ఇట్లా మనకి ఏం చేయాలి, తప్పదు.
చికెన్
అందులో వేయాలి చికెన్.
చికెన్ తీసుకురా పో.
చుట్టేసి అది అట్లా వదిలేసి, నీళ్ళలో వదిలేసి తీద్దాం దాన్ని మెల్లగా.
ఎందుకు
ఏమో సౌండ్ చేస్తుంది, ఏమైతుంది?
ఏ ఇది ఉందిగా, ఇది పొలాలు చిక్కింది.
పెడతాం ఇక, ఇంకెందుకు? ఏమైంది?
చీలిపోయింది అది.
చెంప పలిగింది, అక్కడ చెంప పలిగింది, ఇక్కడ చెంప పలిగింది.
అది చికెన్ తీసుకురా పోరా.
కొర్రమట కనిపిస్తుంది, కొర్రమట కనిపిస్తుంది, జాగ్రత్త.
ఏడా ఏం కాదు,
బుడమట
లోపల లోపల అవుతుంది. ఎవరు
ఏం పెడతాం? పరక పెట్టాలా కొర్రమటకు? ప్లాస్టిక్ వేయాలి.
నీ దానికి బొచ్చే కరెక్ట్.
ఇంత తావుడు ముద్ద
ఏం మొత్తం వండుతుంది. డబ్బులు తీసుకురారా తక్కువ.
మొత్తం పాస్ అంటుతుంది మావానికి.
మనం కుర్రమాటకి ఏం పెట్టాలి?
ఇగో ఇదేందో ఒకసారి కామెంట్లో పెట్టారు అంతా. గొరిగిలా
కింద ఎందుకు పూస్తున్నావు చేపని? హే
ఏ పట్టుకుంటుంది
అంత గొరిగిలా అంటించుకుని మావాడు. 05 తీసినావా? అగ్గో ఇవాళ మన షికారు చూడరు, ఆదికారు షికారు. ఏంద్రా నాయన ఈ చేప రాలే లేకపోతే.
దాని చిన్నది, దానికంటే పెద్దది, దానికంటే ఇంకా పెద్దది.
మనం పట్టుకొని ఫోటో తీద్దామా లేకుంటే అట్నే పట్టుకో నువ్వు. ఇప్పుడు అట్నే వీడియో తీసుకుంటే ఫోటో తీస్తావా?
అది ఏ కట్టేసి పెడుతుంది అది నాయనా.
ఏ ఏడిపోతుంది?
మళ్ళీ పడతాయి.
ఏ ఏడుగో ఆజ్గా షికారు దేకో బాయ్. తక్రీబన్ 30-40 కిలో, మళ్ళీ పోయి 60.
70 నుంచి 60కి వస్తుంది.
70, 60, 35 ఉంటాయి. ఒకటో ప్లేస్లో ఒక క్రేన్ పిలిపియాలి.
ఫోటో
ఫోటో కొట్టరాదు.
వచ్చునా?
నేర్చుకో, నేర్పియరా అదే జరా ఫోటో కొట్టిగా. ఇలా తమ్నేల పక్కన వరగాల్సిందే. చీ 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 చీ, అంత
గాయది
పని అయింది. అవి చూపావు.
ఉన్నాయి రెండు.
ఫోటో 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 ఇటు ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో. ఇట్లా కనిపిస్తా నువ్వు బయట పెట్టినా పట్టుకో.
కొర్రమట చాలా కనబడుతున్నాయి.
కొట్టు. అయ్యో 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 అయ్యో, నువ్వే పట్టుకో.
నాగని చేస్తుంది.
ఇప్పుడు పెట్టేసేయ్ ఇక.
ఉపరుడ మహారాజా తమ్నేల పడతాడు.
ఆయన కొర్రమాట కనిపించకూడదు పెట్టుకుంటాడు.
ఓకే.
రైట్, తెలుసా?
ఆపనా?
ఆపేసి.